కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. సీజ్ ద షిప్ ఏమైంది? ద్వారంపూడిని వదిలేశారా? విషయం ఏంటి అంటే, గత ప్రభుత్వ హయాంలో విపరీతమైన రేషన్ కుంభకోణం జరిగింది అని చెప్పేసి వాళ్ళు అధికారంలో ఉన్న సమయంలోనే తెలుగుదేశం కావచ్చు, జనసేన కావచ్చు విపరీతంగా ఆరోపణ చేసింది. సరే, ఎట్టకేలకు మొన్న ఎన్నికల్లో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని చాలా దారుణ దారుణంగా ప్రజలు ఓడించడం జరిగింది. అంతా ఇంత కాదు, ఇదే కాకినాడ సిటీ నుంచి యాభై ఆరు వేల ఓట్ల తేడాతో ఆయన ఓడిపోయాడు. సో ప్రజలందరూ కూడా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని వద్దు అన్నారు. అయితే ఇక్కడ ప్రధానంగా ఎన్నికల సమయంలో కావచ్చు, దానికి ముందు కావచ్చు, కూటమి అభ్యర్థులు నాయకులు చేసిన ఈ ఎలిగేషన్స్ ఏంటి అంటే, అక్కడ కాకినాడ పోర్టును వేదికగా చేసుకొని ఈ రేషన్ బియ్యాన్ని అక్రమంగా తరలించేశారు, కొన్ని వందల కోట్లను లూటీ చేశారు అని చెప్పేసి అన్నారు. మొత్తానికి కూటమి అధికారంలోకి రాగానే ఇదే సివిల్ సప్లైస్ మినిస్టర్ ఎవరండి, నాదెండ్ల మనోహర్ గారు. సో గోడౌన్ల పైన తనిఖీలు ముమ్మరంగా దాడులు చేశారు. సో కొన్ని మెట్రిక్ టన్నులు బియ్యాన్ని సీజ్ చేశారు. ఇదంతా జరిగింది. సో దీని వెనకాల ఎవరున్నారు, రైస్ మిల్లర్సు అది ఇది అని చెప్పేసి ఇటు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కావచ్చు, ఆయన సోదరుడు కావచ్చు, ఆయన తండ్రి గారు, మరి వీళ్ళందరూ కూడా ఉన్నారని చెప్పేసి అప్పట్లో ఎన్నో కథనాలు వచ్చినాయి. అంతెందుకు, deputy cm pawan kalyan గారు డైరెక్ట్గా కాకినాడ పోర్టుకు వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత సీజ్ ద షిప్ అని చెప్పేసి అన్నారు. అది ఒక ట్రెండింగ్ డైలాగ్ అయింది ఆ టైంలో, ఒక సెన్సేషన్ అనమాట. ఆ షిప్ను సీజ్ చేశారన్నారు, అదన్నారు ఇదన్నారు. తీరా కట్ చేస్తే ఇప్పుడు ఆ కేసుకు సంబంధించింది ఏమైంది అని అంటే ఎవరికి తెలియదు. ఎందుకని వదిలేశారంటారు? అంతెందుకు, అసలు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉండి కూడా ఆయన మాట్లాడిన మాటలు ఎంత జుగుప్సాకరమైనవి, ఎంత దారుణ దారుణంగా ఉన్నాయంటే అసలు వినడానికి కూడా ఏ ఒక్కరికి అది అంత మంచిగా కూడా అనిపించదు అసలు. దానికి కూడా చప్పట్లు కొట్టారు అప్పుడు ఉన్న అక్కడ ఉన్న ప్రజానీకం, మరి ఆ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఆ సభకు హాజరైన వాళ్ళు. సో ఎంత దారుణ దారుణంగా అంటే ఒక రోడ్ సైడ్ రోమియో కంటే దారుణమైన భాష అది. తెలుసుగా వైసీపీ వాళ్ళ భాషలు ఎంత దారుణ దారుణంగా ఉంటాయో. కొడాలి నాని అంటే ఈ పోసాని కృష్ణమురళి మాట్లాడిన ఆ రెండింటిని కలగలిపితే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మాటలు ఒకసారి మీరే వినండి, ఆయన ఏం మాట్లాడాడు.
నువ్వు మాట్లాడే మాట పెద్ద, చేసే పనులు ఒక లంచి చేసినట్టు చేస్తున్నావు నువ్వు దొంగ కొడక. నిన్ను ఈ సమాజం ద్వారా ఒరే లంచా కొడక తిట్టాలనిపిస్తుంది యథార్థన.
రాష్ట్రంలో ప్రతి ప్రతి వాడి నోట్లోనూ నిన్ను తిట్టాలంది, నిన్ను కొట్టాలంది.
విన్నారు కదా ఆ మాటలు ఎంత దారుణ దారుణం అండి. ఒరే లం డాష్గా అని చెప్పేసి సంబోధించాడు అని అంటే ఇక దీనిని బట్టి అర్థం చేసుకోండి, ప్రజాస్వామ్యంలో ప్రజల ముందు ప్రజల సమక్షంలో ఆ రకమైన భాషా పదజాలమా? సో అటువంటి ఆయన్ని సరే నిజంగా అవినీతి చేశారు, అక్రమాలకు పాల్పడ్డారు, వందల కోట్ల ప్రజాధనాన్ని లూటీ చేశారు అని అని చెప్పేసి అప్పట్లో అన్నారు. మరి ఇప్పుడు అధికారంలోకి రాగానే ఇమ్మీడియట్గా తనిఖీలు అన్నారు, దాడులు అన్నారు, అన్నీ చేశారు, దొరికినాయి అన్నారు. మరి ఇప్పుడు ఏమైంది ఆ కేసు అసలు? ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఆయన ఏం చెప్తున్నాడు? నేను అమాయకుడిని, అసలు ఏం చేయలేదు, మరి మామూలుగా ఫస్ట్ నుంచి రైస్ బిజినెసే కానీ ఇందులో ఎటువంటి అవినీతికి పాల్పడలేదు అని చెప్పేసి ఆయన అన్నాడు. ఇప్పుడు ఆ కేసుకు సంబంధించి పురోగతి ఏమి ఒక అడుగు కూడా ముందుకు వెళ్ళట్లేదు అని అంటే, సో నిజంగానే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఎటువంటి అవినీతికి పాల్పడలేదు అని చెప్పేసి అనుకోవాలా? ప్రజలకు ఒక క్లారిటీ రావాలి కదా. ఇప్పుడు ఆ సమయంలో మీరు అధికారంలోకి రాగానే ఇది ఇంత జరిగింది అంత జరిగిందని చెప్పేసి అన్నారు, సీజ్ ద షిప్ అన్నారు. చివరికి ఇప్పుడు దానికి సంబంధించిన అంశం ఏమైందో తెలీదు, ఎక్కడుందో. మరి ఇప్పుడు రాజకీయ కక్షతో చేశారు అని చెప్పేసి ప్రజలు అర్థం చేసుకునే ప్రమాదం లేదంటారా? Pawan Kalyan గారు మీరు ఒక మాట చెప్పారు అంటే దానికి ఎంతో క్రెడిబిలిటీ ఉంటుంది అని ప్రజలు నమ్ముతారు. మరి అటువంటిది ఇప్పుడు ఆ సీజ్ ద షిప్ ఏమైంది, ఎంతవరకు వచ్చింది అని చెప్పేసి ప్రశ్నించరా? ఇప్పుడు పోసాని కృష్ణమురళి మాట్లాడిన భాష ఎంత అసభ్యకరంగా ఉంది అని చెప్పేసి ఎంతోమంది మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పేసి కేసు రిజిస్టర్ అయ్యింది, ఆయన తీసుకెళ్లారు, లోపలేసారు, కొన్నాళ్ళు జైలు జీవితం అనుభవించాడు, బయటకు వచ్చాడు, ఇప్పుడు సైలెంట్ అయిపోయాడు, మ్యూట్ అనమాట. ఇక ఎక్కడ ఉన్నాడో కూడా ఏమి తెలియదు. ఇదే పోసాని మామూలుగా రెచ్చిపోయి మాట్లాడేవాడు. సో ఇప్పుడు మరి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఆయనకేం తీసుకోవాలా సార్? ఇంకా పోసాని కృష్ణమురళి ఆ మాటలే మాట్లాడింది, ఈయనైతే ఏకంగా రేషన్ బియ్యాన్ని దోచేశారని చెప్పేసి అన్నారు. మరి మరి అది ప్రజాధనానికి సంబంధించింది కదా, పేద ప్రజలు కడుపు నింపుకునే ఆ రేషన్ బియ్యాన్ని కూడా ఆ రకంగా వాళ్ళ నోటికాడ కూడు తీసేశారు అని చెప్పేసి ఆరోపణలు చేసిన క్రమంలో మరి దానికి సంబంధించిన అంశం ఎంతవరకు వచ్చింది అని చెప్పేసి ప్రజలు ఆలోచించారంటారా? సో మరి దీని అందరికీ సమాధానం చెప్పవలసిన బాధ్యత ఎవరిపైన ఉంటుంది? ఖచ్చితంగా ప్రభుత్వ పెద్దలపైన ఉంది, ప్రధానంగా Pawan Kalyan గారి పైన ఉంది, అలాగే ఆ శాఖకు సంబంధించి మంత్రిగా పనిచేస్తున్నటువంటి నాదెండ్ల మనోహర్ గారి పైన కూడా ఉంది. సో మరి దీనికి ఏం సమాధానం చెప్తారు మీరు చూడాలి. సో ఇక్కడ ఒకటి కాదు రెండు కాదు అనేక రకాలైన అవినీతి ఆరోపణలు. ఆయన భాషా పదజాలం అయితే ఇక సభ్య సమాజం సిగ్గుతో తలదించుకునేలాగా అతి దారుణాతి దారుణంగా మాట్లాడినాడు. మరి ఈ నేపథ్యంలో జన సైనికులు కూడా ఎంతో ఆసక్తి ఎదురు చూస్తూ ఉంటారుగా, అసలు ఏం జరుగుతుంది ఏంటి అని చెప్పేసి. సో ఇక్కడ అవినీతికి సంబంధించింది తెరపైకి తీసుకొచ్చేసి ఇక దాని తర్వాత వదిలేస్తే ఏమని అర్థం చేసుకుంటారు?
సో ఇక్కడ ఇది ఒకటే కాదండి, ఇట్లాంటి చాలా కేసులు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో ఎంతోమందికి సంబంధించినవి. పోనీ వైసీపీ వాళ్ళు నిజంగా ఎక్కడ అవినీతికి పాల్పడలేదు అని చెప్పేసి అనుకోరంటారా? జస్ట్ ఒక న్యూస్ అలా స్ప్రెడ్ చేసేసి ఆ తర్వాత దాన్ని వదిలేశారు అనుకోండి, ఏమనుకుంటారు? ఇలా చాలామంది ఉన్నాయి. మీకు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిది కూడా ఉంది అట్లాగే, మదనపల్లి ఫైల్స్ దాగ్దాం, అదేమైందో తెలియదు, అది అలాగే పెండింగ్లో ఉండిపోయింది. మరి ఇట్లా ఆ వ్యక్తులు మాట్లాడినవన్నీ కూడా ఆ విధంగా ఆ సమయంలో ఎంత చేశారు అంత చేశారు. ఇప్పుడు అంతెందుకు, మాజీ మంత్రి రోజా గారు ఆవిడేంటి ఆడుదాం ఆంధ్ర అని చెప్పేసి అందులో వంద కోట్ల కుంభకోణం అని చెప్పేసి అన్నారు. అది ఏమైందో అది తెలీదు, అంత చెక్కట్లా. మరి ఇప్పుడు ఆ విడదల రజనీకి సంబంధించిన కేసు అంటారా, అది ఆ స్టోన్ క్రషర్ దగ్గర రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలు వసూలు చేశారు అని చెప్పేసి దానిపైన కూడా చెప్పారు. ఆ జాషువాని కూడా అరెస్ట్ చేశారు అప్పుడు. మరి ఆ కేసుకు సంబంధించి ఇప్పుడు గోపిని కూడా అరెస్ట్ చేశారు, ఆవిడ మరిది విడదల గోపిని. రామకృష్ణ అంటే ఆ పిఏకి వచ్చేసి అతనికి బెయిల్ వచ్చింది, అది వేరే విషయం. మరి ఇప్పుడు ఆ కేసుకు సంబంధించి ఏం జరిగింది, పురోగతి ఏమైంది? సో ఇలా కేసులన్నీ అలా పెండింగ్ పెట్టుకుంటే అది పోలీసుల వైఫల్యమా, లేకపోతే ప్రభుత్వం పట్టించుకోవట్లేదా? మరి ఇదంతా కూడా ప్రజాధనానికి సంబంధించిన వ్యవహారం కదా. ఏదో ఒక్కడ ఏ ఒక్కటైనా కానీ ప్రజలకు ముడిపడకుండా ఉన్నాయి అయితే సరే ఏమోలే అనుకోవచ్చు, అది రాజకీయపరమైన అంశాలని. కానీ ప్రజాధనం కదా, ప్రజలకు సంబంధించిన అంశాలు కదా, మరి వాటిని ఎందుకని వదిలేస్తున్నారని అనుకోవాలి? పోనీ ఆ ఇసుకకు సంబంధించిన వ్యవహారం అదేమైందో తెలియదు, లూటీలు జరిగిన మైన్స్ కానీ ఇసుక కానీ, అలాగే లిక్కర్ అంటే ఇప్పుడు జరుగుతుంది, అది వేరే విషయం. సో ఇప్పుడు మరి ఈ కాకినాడ సిటీ మాజీ ఎమ్మెల్యే అయినటువంటి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి నిజంగా స్వచ్ఛులుడా, అమాయకుడా? ఆయనకి ఏమీ తెలియకపోయినా కావాలని కుట్రపూరితంగా కేసులు పెట్టారని అనుకోవాలా? సో మీరు ఒకసారి గమనించండి, ఇదే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కావచ్చు లేదా వైసీపీ కావచ్చు, మరలా గెలిచుంటే ఏమై ఉండేది? సో అలా జరగకూడదు, ప్రజలు ఇబ్బంది పడకూడదు అని ప్రజలు భావించారు. అంటే ఆల్రెడీ మేము మోసపోయాము వీళ్ళని గెలిపించాయని భావించారు కాబట్టి కూటమికి అంత బ్రహ్మాండంగా అధికారాన్ని ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఇవాళ మరి ఏం జరుగుతుంది? సరే, కొన్ని సంబంధించిన కేసులు నడుస్తూ ఉన్నాయి, అది వేరే విషయం. కానీ ఇది ప్రజాధనం, ప్రజలకు సంబంధించింది, పేద ప్రజలకు సంబంధించిన కడుపు నింపుకునే ఆ బియ్యం, వాటిని అక్రమంగా విదేశాలకు తరలించేశారు అని చెప్పేసి అన్న తరుణంలో మరి దానికి సంబంధించి ఖచ్చితంగా బయట పెట్టాలి కదా. సో ఏం జరుగుతుంది? అధికారుల జాప్యమా లేదా ఎవరి వైఫల్యం ఇది? సో ఎందుకంటే ఇక్కడ ప్రజలు ప్రతి ఒక్క అంశాన్ని గుర్తుంచుకుంటారండి. మనం ఆ ఎన్నికల సమయంలో ఏదో మాట్లాడేసామని, లేకపోతే అధికారంలోకి రాగానే మొదట్లో దాడులు చేసేసి వదిలేసామని చెప్పేసి అంటే మాత్రం పొరపాటును కూడా ఏ ఒక్కరు ఒప్పుకోరు. ఖచ్చితంగా దాని పురోగతి ఏంటి, దాని పరిస్థితి ఏంటి, దాని స్టేటస్ ఏంటి అని ప్రజలకు తెలియచేయండి. లేదు అనుకుంటే వాళ్ళు ఏమీ చేయలేదు అని చెప్పేసి ప్రజల్లోకి వెళ్తుంది.
ఇది ఈ విషయాన్ని చాలామంది కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఏమైంది ఆ కేసుకు సంబంధించింది? ద్వారంపూడిని ఏంటి మర్చిపోయారా, వదిలేశారా, లేకపోతే నిజంగానే ఆయన ఏం చేయలేదంటారా? ఇప్పుడు ఆ పేరు నానికి సంబంధించి ఆయనది కూడా రేషన్ బియ్యానికి సంబంధించిన వ్యవహారం ఉంది, అదేమైందో తెలియదు. ఆయన అంటే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ ఉంటారు, కూటమి నీకేస్తూ ఉంటారు. దానికి సమాధానం చెప్పే మంత్రులు లేరు. మరి తెలుగుదేశం పార్టీ నాయకులు బలంగా దానికి తిప్పుకోవట్లేదు, జనసేన వాళ్ళు కూడా. మరి దా ఎక్కడుంది ఆ లోపం అంటారు? సో ఇదే వైసీపీ వాళ్ళు అయితే ఇమ్మీడియట్గా ప్రెస్ మీట్ పెట్టి ఏ రకంగా వాయించారు ఆ సమయంలో? ఆ మంత్రులుగా చేసిన వాళ్ళు కావచ్చు, లేకపోతే వాళ్ళు మాట్లాడిన తర్వాత మంత్రులైన వాళ్ళు కావచ్చు. ఇక్కడ సాక్షాత్తు మంత్రులైన వాళ్ళు కూడా, అందులో తొలిసారి ఎమ్మెల్యే అయిన వాళ్ళు కూడా ఏకంగా మంత్రి స్థానాన్ని సంపాదించుకొని మరి ప్రభుత్వానికి సంబంధించిన విధి విధానాలను ప్రజలకు తెలియజేయకపో తెలియజేయలేకపోవటం, అలాగే ఆ ప్రత్యర్థులకు సంబంధించిన అవినీతి కుంభకోణాలు బయట పెట్టలేకపోవడం, మరి ఇదంతా కూడా వైఫల్యానికి దారితీస్తుందని అనుకోవట్లేదంటారా? కాబట్టి ఖచ్చితంగా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి సంబంధించిన ఈ బియ్యం కుంభకోణాన్ని ప్రభుత్వం సీరియస్గా తీసుకొని ప్రజలకు తెలియచేయండి ఆ స్టేటస్ ఏంటి అనేది. లేదు అప్పుడేదో తిట్టేళ్ళే, సరే తిట్టినా సరే మనం కొంచెం గాంధీవాదం పాటిద్దాము అని చెప్పేసి అనుకుంటున్నారా? పాటించండి, తప్పులేదు. దానికి ఎవరేం మీరు కక్షపూరితంగా వాళ్ళపైన రివెంజ్ తీర్చుకోండి అని చెప్పేసి ఏ ఒక్కరు అనట్లా. కానీ అవినీతికి సంబంధించిన అంశాన్ని మాత్రం వదలకూడదు, వదలకూడదు. వ్యక్తిగతంగా తిట్టిన వాటిని మీరు పట్టించుకుంటారా పట్టించుకోరా అది అనవసరం. అఫ్కోర్స్ కొంతమంది అభిమానులు ఫీల్ అవుతూ ఉంటారు, కానీ అవినీతికి సంబంధించింది మాత్రం వదలకూడదు, దాన్ని మాత్రం రాసి పెట్టుకోండి. వదిలేశారంటే మాత్రం మీ పైన క్రెడిబిలిటీ దెబ్బతినే అవకాశం ఉంటుంది. ఆ సీజ్ ద షిప్ కూడా ఏమైందో తెలియదు, ఆ షిప్ ఎక్కడ ఉందో తెలియదు, నిజంగా సీజ్ చేశారా లేకపోతే ఆ సమయంలో ఏదో మాట్లాడారా ఏంటి అని చెప్పేసి అనుకునే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి అటు Pawan Kalyan గారు కావచ్చు, ఇట్లా మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కావచ్చు, ఆయన మరి ఆ సమయంలో తనిఖీలు చేశారు, ఇది జరిగింది అది జరిగింది అన్నారు. మరి దానికి సంబంధించింది కూడా అసలు దాని పొజిషన్ స్టేటస్ ఎక్కడి వరకు వచ్చింది అనేది ప్రజలకు తెలియజేయాలని చెప్పేసి అయితే మాత్రం కోరుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా Pawan Kalyan గారు ఏదైతే అన్నారో సీజ్ ద షిప్ అన్నారు, మరి ఆ సీజ్ ద షిప్ ఏమైంది? ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి నిజంగా అమాయకుడా లేకపోతే ఆయన వదిలేశారా పోనీలే అని చెప్పేసి అనుకుంటున్నారా అనే మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.